అందరికీ నమస్తే అండి. ఈరోజు సంశ్లిష్ట వాక్యం గురించి ఒక్కసారి చూద్దాం. సంశ్లిష్ట వాక్య నిర్వచనం వచ్చేసి రెండు సామాన్య వాక్యాల కలయిక. అంటే సంశ్లిష్ట వాక్యంలో మనకి రెండు సామాన్య వాక్యాలు కనిపిస్తాయి. దీనికి ఇంకొక నిర్వచనం కూడా ఉంది. ఒకే సమాపక క్రియ కలిగి ఒకటి లేదా అంతకంటే ఎక్కువ అసమాపక క్రియలు కలిగి ఉంటే దాన్ని మనం ఏమంటామంటే సంశ్లిష్ట వాక్యం అని అంటాం. ఇక్కడ ఉదాహరణ చూడండి, గీత అన్నం తిన్నది, గీత బడికి వెళ్ళింది. అంటే ఇవి రెండు సామాన్య వాక్యాలే. కానీ మనకి సంశ్లిష్ట వాక్యం కింద మారినప్పుడు నామవాచకం చూడండి ఒక్కసారే రాయాలి. గీత అన్నం తిని బడికి వెళ్ళింది. ఇక్కడ తిని అనేది అసమాపక క్రియ, వెళ్ళింది అనేది సమాపక క్రియ. అంటే ఒక వాక్యంలో ఇక్కడ మనకి ఒకటే అసమాపక క్రియ కనబడుతుంది, ఒకటేమో సమాపక క్రియ. ఇది సం